Tirumala Sri Venkateswara Swamy మహోత్సవాలు అత్యంత ముఖ్యమైనవి. ధనుర్మాస గడియలు ప్రారంభం కాగా మంగళవారం నుంచి జనవరి పద్నాలుగు వరకు సుప్రభాత సేవలను టీటీడీ అధికారులు రద్దు చేశారు. స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవ స్థానంలో తిరుప్పవై నివేదిస్తారు. అంటే నెల రోజుల పాటు స్వామివారిని తిరుప్పవైతో మేల్కొలుపుతూ ఉంటారు. ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ T T D chairman B R Naidu tweet చేశారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్లే భక్తులకు ముఖ్యమైన గమనిక, శ్రీవారి ఆలయంలో మంగళవారం నుంచి సుప్రభాత సేవ రద్దు చేస్తోంది టీటీడీ. తిరుమలతో పాటు టీటీడీ అనుబంధ ఆలయాల్లో ధనుర్మాస కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. సుప్రభాతానికి బదులుగా పాశురాశులతో శ్రీవారిని మేల్కొలుపుతారు. తులసి దళాలకు బదులుగా బిల్వ పత్రాలతో శ్రీవారికి సహస్ర నామార్చన చేస్తారు. శ్రీ విల్లి పుత్తూరు చిలుకలను ప్రతిరోజు స్వామివారి అలంకరణ, విశేషణ నైవేద్యాలు, బెల్లం దోశ, సున్నుండలు, సిరా, పొంగల్ వంటి ప్రసాదాలు నివేదన చేస్తారు. భోగ శ్రీనివాసమూర్తికి బదులుగా శ్రీకృష్ణ స్వామివారికి ఏకాంత సేవ నిర్వహిస్తారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ T T D chairman B R Naidu tweet చేశారు. తిరుమలకు వచ్చే భక్తులు ఈ విషయాన్ని గమనించాలని సూచించారు. సుప్రభాత సేవ రద్దు చేయగా శ్రీవారి దర్శనాలు మాత్రం రోజువారీ షెడ్యూల్ ప్రకారమే ఉంటాయన్నారు. పురాణాల ప్రకారం ధనుర్మాసంలో దేవతలు సూర్యోదయానికి ఒకటిన్నర గంట ముందు నిద్రలేచి బ్రహ్మ ముహూర్తంలో శ్రీ మహావిష్ణువును ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉంటారు. అందుకే ఈ మాసానికి సౌరమానంలో ప్రత్యేక ప్రాధాన్యం ఉంది. తిరుమల వైకుంఠ దర్శనాలపై కీలక ప్రకటన. జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనాలు ఉంటాయని T T D chairman B R Naidu తెలిపారు. అన్ని రకాల ప్రత్యేక దర్శనాలు రద్దు, టికెట్లు కలిగిన భక్తులకు మాత్రమే దర్శనాలు అనుమతిస్తారు. శ్రీవారి ఆలయంలో అత్యంత ప్రాముఖ్యమైన వైకుంఠ ఏకాదశి పర్వదినం పురస్కరించుకొని వచ్చే ఏడాది జనవరి పది నుంచి పంతొమ్మిది తేదీ వరకు తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. సామాన్య భక్తులకు అధిక ప్రాధాన్యమిస్తూ టీటీడీ పలు నిర్ణయాలను తీసుకుందన్నారు. భక్తులు ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని టీటీడీకి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాలకు సంబంధించిన టీటీడీ కొన్ని నిర్ణయాలను తీసుకుందన్నారు. దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనాలకు అనుమతిస్తారని చెప్పారు. టోకెన్లు లేని భక్తులను కూడా తిరుమలకు అనుమతిస్తారు, కానీ దర్శనం చేసుకునే అవకాశం ఉండదన్నారు. అలాగే చంటి బిడ్డలు, వృద్ధులు, దివ్యాంగులు, రక్షణ శాఖ, ఎన్ఆర్ఐ మొదలైన విశేష దర్శనాలు ఈ పది రోజుల పాటు రద్దు చేస్తున్నట్లు తెలిపారు. ప్రోటోకాల్ ప్రముఖులు మినహా వీఐపీ బ్రేక్ దర్శనాలు పది రోజుల పాటు రద్దు చేస్తున్నారు. భారీ క్యూలైన్లు నివారించి గరిష్ట సంఖ్యలో భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు చేయించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. గోవిందమాల దర్శించిన భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఉండవని, దర్శన టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనాలకు అనుమతిస్తామన్నారు. భక్తులకు కేటాయించిన టైం స్లాట్ ప్రకారమే క్యూలైన్ల దగ్గరకు చేరుకోవాలని సూచించారు. ముఖ్యంగా మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బ్యూరోక్రాట్లు, మాజీ చైర్మన్లను వైకుంఠ ఏకాదశి రోజు దర్శనాలకు అనుమతి లేదన్నారు. అలాగే మూడు వేల మంది యువ శ్రీవారి సేవకులను అవసరమైన మేరకు యువ స్కౌట్ అండ్ గైడ్స్ను నిర్వహించాలని క్యూలైన్ల నిర్వహణకు వినియోగిస్తున్నట్లు తెలిపారు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఆదివారం సాయంత్రం కార్తీక పౌర్ణమి దీపోత్సవం టీటీడీ ఘనంగా నిర్వహించింది. కార్తీక పున్నమి నాడు సాయంత్రం శ్రీవారికి సాయంకాల కైంకర్యాదులు నివేదనలు పూర్తి అయిన తరువాత ఈ దీపోత్సవం కన్నుల పండగగా జరిగింది. ఇందులో భాగంగా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అత్యంత ఘనంగా జరిగిన ఈ కార్తీక పర్వ దీపోత్సవంలో మొదట శ్రీవారి యోగ నరసింహస్వామి ఆలయం పక్కనున్న పరిమళం అర దగ్గర ఎనభై కొత్త మూకులలో దీపాలను వెలిగించారు. తదుపరి వీటిని ఛత్రచామర మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా విమాన ప్రదక్షిణం చేస్తూ ఆనంద నిలయంలో శ్రీవారికి హారతిచ్చారు. ఆ తర్వాత గర్భాలయంలో అఖండం కులశేఖరపడి రాములవారి మేడ, ద్వారపాలకులు, గరుడాల్వారు, వరదరాజస్వామి సన్నిధి, వకులమాత, బంగారు బావి, కళ్యాణ మండపం, సభ అర, తాళ్లపాక అర, భాష్యకారుల సన్నిధి, యోగి నరసింహస్వామి చందనం అర, పరిమళం అర, వెండి వాకిలి, ధ్వజస్తంభం, బలిపీఠం, క్షేత్రపాలకుల సన్నిధి, తిరుమల రాయి మండపం, పూలబావి, రంగనాయక మండపం, మహాద్వారం, బేడి ఆంజనేయ స్వామి, శ్రీ వరాహస్వామి ఆలయం, స్వామి పుష్కరిణి వద్ద సుమారు వెయ్యి నేతి జ్యోతులతో మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణలతో ఏర్పాటు చేశారు. కార్తీక దీపోత్సవం కారణంగా టీటీడీ పౌర్ణమి గరుడ సేవను రద్దు చేసింది. ఈ కార్తీక దీపోత్సవం శ్రీ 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 పెద్ద జీయర్ స్వామి బోర్డు సభ్యులు Bhanuprakash Reddy, J E O Veerabrahmam, Tirumala S P Subbarao, T T D E O Shri Lokanatham, Peshkar Ramakrishna, Vijivolu Ram Kumar, Surendra, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు. శ్రీవారి ఆలయంలో కార్తీక దీపోత్సవం శోభను తిలకించేందుకు భక్తులు తన్మయత్వంతో పులకించారు.